మీ- మీరు ఎందుకు వచ్చారు? ప్రజల కోసం వచ్చారా మీరు?
ప్రజలకు ప్రజల్లో ఏముందో తెలుసుకొని అది బయటకు తెలిపితే కదా ప్రభుత్వానికి తెలిసేది. అందుకని ప్రెస్ ప్రెస్ అంటే అదే కదా బాబాయ్.
మీ- మీరు చెప్తే వింటారా? ప్రభుత్వం వింటుందా?
బాబాయ్
మీరు చెప్తే ప్రభుత్వం వింటుందా?
బాబాయ్ ఛానల్ అనే వాళ్ళు ఒకరు చెప్తా ఉంటే న్యూస్ ఛానల్ అనే వాళ్ళు చెప్తే వింటారు కదా.
ఇదిగో
జై jagan నూట డెబ్బై స్థానాలు కొడతాడు. ఆ, నూట డెబ్బై ఐదు. జై jagan.
పిన్నెల్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ నెక్స్ట్ ఐదు సార్లు వస్తారు.
ఓకే
మినిస్టర్ కాబోయే మినిస్టర్
ఓకే
గుజ గుజరాత్
జై jagan అన్న.
నో మూచు.
గుజరాత్లో నాలుగు
CM Jagan Mohan Reddy గారు.
ఆగండి, ఇదిగో గు- గుజరాత్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రి మోడీ అయ్యిండు. ఇక్కడ వస్తాడు.
ముఖ్యమంత్రి
ఈ పల్నా నుంచి ఒక్క పులి పోతుంది. ఒక.
ఓకేనా?
ఏళ్ళు jagan పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
పేద ప్రజలకు అంది jagan చేసిన పథకాలు పేద ప్రజలకు అందుతున్నాయా?
ఆ, అందుతున్నవి.
jagan ఈసారి ఎన్ని సీట్లు గెలుస్తారంటారు?
అది మేము చెప్పలేమన్నా, ఎట్లా చే- మేము జాతకం చెప్పలేం కదా, మేము చెప్పలేం కదా. ఇప్పుడు నీ మనసులో ఉంది నాకు తెలియదు కదన్నా.
ఓకే.
అలాగా ఇప్పుడు నా అభిప్రాయం నేను చెప్తా తప్ప అందరిది నేను ఎట్లా చెప్పగలను చెప్పండి.
వా- వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
ఆ, బాగానే ఉందన్న బేస్. ఆ, అడగండి.
ఈ మీటింగ్ ఈ- మీ మీటింగ్ దేనికోసం చెప్పారు?
ఇది మన వరికపూడిసెల ఉంది కదా, ఆ ప్రాజెక్టు చాలా దశాబ్దాల నుంచి ఆ, వెనకబడి ఉందన్నమాట. దాన్ని ఇప్పుడు ఆ, ప్రారంభించడం కోసం జగనన్న గారు వస్తున్నట్టు ఆ, మాకు తెలిసింది. అందుకే అన్నం చూడడం కోసం వస్తున్నాం అనమాట. ఇంకా
ఇంకా చాలా
వరికపూడిసెల పనుల నిమిత్తము జగనన్న వస్తున్నారు. భారీ బహిరంగ సభకు మేమందరం అటెండ్ అవుతున్నాం.
ఈసారి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు jagan కొడతారా?
అంత పెద్ద ప్రశ్నకి మేము బుడ్డోళ్ళం కదా, సమాధానం చెప్పలేము.
కన్ఫామ్ అబ్బా, కన్ఫామ్.
ఆ, ఇప్పుడు
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కన్ఫామ్.
అనా ఇప్పుడు అదేంటంటే అది ఒక్కోసారి భగవత్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటది. నాది నేను వేస్తా అన్నది అన్నేస్తాడు అంతే తప్ప ఆ జాతకాన్ని మనం అంత పెద్ద రిజల్ట్ మనం చెప్పలేం, మనం బుడ్డోళ్ళం.
అది
ఎస్,
ఈ Pawan Kalyan, చంద్రబాబు వీళ్ళందరూ కలిసి jagan.
ఇవన్నీ తీసి పక్కన పెట్టమే, ఇవన్నీ తీసి పక్కన పెట్టమే, ఇవన్నీ తీసి పక్కన పెట్టమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సరే, థ్యాంక్ యూ, థ్యాంక్ యూ.
అది అంతా అది.